హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న సగం షూట్ చేశాను, ఈరోజు సగం షూట్ చేశాను అనమాట. నిన్న మార్నింగ్ టైంలో నేను బెండకాయ టమాటో కర్రీ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఫ్రెష్ బెండకాయ, ఫ్రెష్ టమాటో మంచిగా కర్రీ చేశాను అనమాట. ఓకే, ఇంకా చూసారు కదా, ఇక్కడైతే చాలా సింపుల్. బెండకాయలు శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆనియన్స్, పసుపు, అల్లం పేస్ట్, బెండకాయలు వేసుకొని దానిపైన కొంచెం సాల్ట్ వేసుకుందాము. వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకున్న తర్వాత టమాటో వేద్దాము. ఇంకా టమాటోలు ఉడకాలంటే ఖచ్చితంగా దీనిపైన ఉప్పు కారం వేయాలండి. కలపొద్దు దీన్ని. కలపకుండా ఉప్పు కారం వేసుకొని మూత పెట్టేసుకుంటే అదే మంచిగా ఉడుకుతుంది, పేస్ట్ లాగా అయిపోయిద్ది. ముక్కలు అసలు విరిగిపోవు. బెండకాయ ముక్కలు అనేది ఓన్లీ టమాటో ముక్కలే ఇంకా మంచిగా ఉడుకుతాయి. ఈ రెండు కూడా కలిసిపోతాయి. నేను ఇక్కడ ఏం వేసానంటే గార్లిక్ ఎల్లిపాయలు వేసాను. ఇవి ముక్క ముక్క దంచుకొని ఇట్లా కూరలో వేసుకుంటే అల్లం వేసుకోకుండా బాగుంటుంది. ఎందుకంటే దీని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. డిఫరెంట్ టేస్ట్, డిఫరెంట్ స్మెల్, చాలా బాగుంటుంది. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇంకా ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. ఇది ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికించుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోద్ది. నేను పచ్చిమిర్చి కూడా వేసాను, బాగుంటుంది. ఇంకా ఇందులో కారం వేయకుండా ఒక పచ్చిమిర్చి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ నాకు అనిపించింది మళ్ళీ బాగుండకపోతే ఇంట్లో చికాకు వస్తుంది ఎందుకు అని చెప్పేసి కొన్ని పచ్చిమిర్చి వేసాను, కొంచెం కారం వేసాను. ఓకే చూడండి నా కర్రీ అయితే ఎట్లా అయిపోయిందో. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇంకా ఈ విధంగా అయితే ఉడికింది అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. మంచిగా ఉంటుందండి కూర, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మనం ఫ్రై కాకుండా ఇట్లా గ్రేవీ కర్రీ చేసుకొని తింటే హ్యాపీగా కడుపు నిండా తినేయవచ్చు, తృప్తిగా ఉంటుంది భోజనం అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నిన్న మార్నింగ్ షూట్ చేశాను. నిన్న మార్నింగ్ కర్రీ అనమాట అది. ఇంక ఇక్కడైతే టీ పెట్టేసుకుంటున్నానండి.
ఇంక ఇక్కడ.
ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ పొద్దున్నే నేను బట్టలన్నీ వాష్ మిషన్లో వేసి మంచిగా వాష్ మిషన్ మొత్తం అది అయిపోయిన తర్వాత కొన్ని హ్యాండ్ వాష్ చేశాను. మొత్తం ఎండేసుకున్న తర్వాత అంట్లన్నీ క్లీన్ చేసుకొని బ్రష్ చేసుకొని వచ్చేసరికి నాకు 8 అయింది. 8కి నేను అట్లా ఒక స్ట్రాంగ్ టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. టీ అనేది ఇక మస్ట్ అండ్ should అండి, ఖచ్చితంగా ఉండాల్సిందే. టీ పెట్టేసుకున్న తర్వాత టీ తాగి ఇంకా కొన్ని కొన్ని రిమైనింగ్ పనులు అయితే ఉన్నాయండి. అదేందనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంక ఇక్కడైతే నా టీ ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అయిపోయినట్లే. ఇంకా టీ అయితే పోసేసుకుందాము.
చాలా బాగుంటుంది. కంట్రీ డిలైట్ పాలు టీ పెట్టేసుకొని తాగితే నాకు బాగా అలవాటు అయిపోయింది. ఇంతకుముందు ప్యాకెట్ పాలు ఎప్పుడో ఒకసారి వారంలో వన్స్ ఆర్ ట్వైస్ అట్లా తెచ్చుకొని టీ పెట్టుకునేదాన్ని. కానీ ఇప్పుడు రెగ్యులర్గా 2 టైమ్స్ are 3 times నేను టీ తాగుతూనే ఉన్నాను. బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. అందులో మనకు పెరుగు చేసుకోవచ్చు, పాలు తాగొచ్చు, టీ తాగొచ్చు. నెక్స్ట్ నెయ్యి కూడా తీస్తున్నాను, చాలా బాగా ఇస్తున్నారు ఇప్పుడైతే. ఓకే ఫ్రెండ్స్, టీ తాగిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని నేను బయటకు అయితే వెళ్ళాము మేము ముగ్గురము. బయటికి వెళ్ళి అనుకోకుండా నేను ChickenCurry చేస్తున్నాను అనమాట. ChickenCurry and bagara rice. ఏంటంటే నాకు అనిపించింది, సరే ఇంకా సండే 2 డేస్ టైం ఉంది కదా, ఇప్పుడు ఏదో ఒకటి నాన్ వెజ్ తినాలి ఖచ్చితంగా. సండే వరకు ఆగాలంటే ఏం ఆగుతుంది చెప్పండి కదా. అంతే, నేను వారంలో 2 సార్లు అయినా ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటుంది. మనం 4వ తారీఖు తీసుకొచ్చాం, మళ్ళీ ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ తిన్నా బాగుండదు, హెల్త్కి మంచిది కాదంటారు. తినకపోయినా మంచిగా అనిపించదండి నాకైతే. పొద్దున్నే వెళ్ళి, అంటే టైం వచ్చేసి 9 అయిందనమాట. ముగ్గురం వెళ్ళి స్టార్ బజార్కి వెళ్ళి పుదీనా, కొత్తిమీర ఆనియన్స్, పచ్చిమిర్చి, అట్నే చికెన్ తీసుకొచ్చుకున్నాం అనమాట.
అన్నీ తీసుకొచ్చుకున్నాము.
అనుకోకుండా చేశాను అప్పటికప్పుడు. నాకు పొద్దున్నే ఇడ్లీ సాంబార్ తినాలనిపించింది. నేను 2 ఆప్షన్స్ ఇచ్చాను ర్యామ్స్కి, ఇడ్లీ సాంబార్ తీసుకురా, లేదంటే చికెన్ తీసుకొస్తే బగారా రైస్ చేశాను అని 2 ఆప్షన్స్ అయితే ఇచ్చాను నేను పొద్దున్నే. ఇంకా మాట్లాడకుండా వెళ్ళి బయటికి వెళ్ళి చికెన్ తీసుకొచ్చుకుందాం పదా అని చెప్పేసి ఇంకా వెళ్ళినాము. చికెన్ శుభ్రంగా క్లీన్ చేశాను. మసాలాలు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్, ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి అంతా వేసి బాగా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ బగారా రైస్ చేస్తున్నాను. ఇంకా బగారా మిక్స్ వేసాను, బగారా ఆకులు వేసాను, ఆనియన్ పచ్చిమిర్చి వేసాను. ఇక్కడేమో ఫైనల్గా కొత్తిమీర అయితే వేసాను అనమాట. టైం వచ్చేసి 11 అవుతుంది. ఇంకా ఫీల్డ్కి అయితే వెళ్ళలేదు అనమాట. ఫీల్డ్కి వెళ్ళేసరికి కొంచెం టైం అవుతుంది అని మేము ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టేసుకున్నాము. సరే, ఇంకేదైతేనేమో ఒక పక్క కర్రీ ఉడుకుతుంది, ఇంకొక పక్క ఏమో రైస్ చేస్తున్నాను. రెండు ఒకసారి అయిపోవాలి, 30 మినిట్స్లో అయిపోవాలి అంతే. ఇంకా 30 మినిట్స్ కూడా పట్టదు, జస్ట్ ఒక 20 మినిట్స్ అంతేను. సరే, కలర్ కోసం నేనైతే కొంచెం పసుపు వేసానండి. మంచిగా బాగుంటుంది పసుపు లైట్గా వేసుకుంటే, మరీ పచ్చగా కాకుండా కొంచెం అదొక రకమైన కలర్ వస్తుంది. దీంట్లో వాటర్ అయితే పోసేసుకుందాము. వాటర్ పోసేసుకొని వాటర్ కాగిన తర్వాత రైస్ వేసుకుందాము. నేను ఎప్పుడో పొద్దున్నే 8కి అట్లా కడిగి పెట్టాను రైసు. ఇంకా నార్మల్ కూరలే ఏదో చేద్దాం అన్నట్టు పెట్టాను, కానీ నేను ఈ బగారా రైస్ అవుతుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. దీంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుందాం అండి. నేను కర్రీలో తక్కువ వేస్తాను, రైస్లో ఎక్కువ వేసుకుంటాను అనమాట. టేస్ట్ కొరకు కొంచెం చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. ఇంకా ఈ రోజు నుంచి అయితే చికెన్ మసాలా అసలు యూస్ చేయనండి నేను. స్టార్ బజార్లో ధనియాలు, చెక్క, లవంగా ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను, చాలా తీసుకొచ్చాను అనమాట. సరే, ఇంకా అవి ధనియాలతోటి మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. చికెన్ మసాలా తింటే కడుపులో మస్తు మంట వస్తుందండి, తింటానే మంట వస్తుంది, అది మంచిది కాదు హెల్త్కి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడేమో చికెన్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అంటే జస్ట్ 5 నిమిషాలు అయింది వేసి అంతే. ఇంకా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు మంచిగా ఉడుకుతుంది, గ్రేవీ వస్తుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ ఉడకదు, ప్లస్ పైగా మాడిపోతుంది, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఎప్పుడైనా సరే సిమ్ ఫ్లేమ్లోనే ఉడికిస్తాను. సరే, ఇక్కడైతే నా రైస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇంకా మూత పెట్టేసుకుందాము. 2 మినిట్స్ అయితే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయినట్లే. ఇక్కడేమో చికెన్ చూద్దాము, కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా అన్నీ ఫ్రెష్ చేస్తాను నేను, అందుకే మంచి స్మెల్ మంచి టేస్ట్ అయితే బాగుంటుంది. మనం ఎప్పుడో నూరుకుని వేసుకొని చికెన్ బాగాలేదంటే అస్సలు బాగుండదు. దీంట్లో నేను గోంగూర వేసి చేస్తున్నానండి. గోంగూర చికెన్ చాలా డేస్ అవుతుంది తినక, నెలలు అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. తినకపోతే మరీ ఎక్కువ వేసుకొని పుల్లగా ఉంది పచ్చడి పచ్చడి ఉంది అంటే అస్సలు బాగుండదు. ఎక్కువ వేస్తే పచ్చడి పచ్చడిలానే ఉంటుంది. ఇది ఒక చిన్న కట్ట అండి, అంతే. 5 రూపీస్ కట్ట ఉంటుంది కదా, ఆ కట్టే అంతే. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని మంచి కడిగి ముక్కల్లా కట్ చేసి నేను ఇందులో వేసాను అనమాట. వేసి వేయనట్టుగా వేసుకుంటేనే బాగుంటుంది. ఎక్కువ ఎక్కువ వేసుకుంటే పుల్లగా ఉంటుంది, అసలు ఇది గోంగూర పచ్చడా లేదంటే చికెన్ అనిపిస్తుంది, అట్లా బాగుండదు. అట్లా వేసుకోవద్దు. ఇంత లైట్గా వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా అదే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి, మంచిగా ఉంటుంది. చుక్కకూర వేసినా బాగుంటుంది. చుక్కకూర తేవాలి అనుకున్నాను, నాకు చుక్కకూర కంటే గోంగూర ఫ్రెష్ అనిపించింది, అందుకే గోంగూర తీసుకొచ్చాను. గోంగూర అయితే వేసాను అనమాట. ఓకే, ఇది ఇట్లా ఒక 2 మినిట్స్ అయితే ఉడికిద్దాము. తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. దీంట్లో కొంచెం మసాలా కొత్తిమీర అయితే వేసేసుకుందాము ఫైనల్గా. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ నా వంట అయితే అయిపోయినట్లే. పొద్దున వంట అనమాట ఇది, ఈరోజు షూట్ చేసిన వీడియో. ఇంకా చూసారు కదా చికెన్ అయితే ఎంత బాగుందో చూడడానికి, తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. పైగా బగారా రైస్ కదా, ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదండి ఇవాల్టి వంట అయితే చాలా సింపుల్గా టేస్టీగా హ్యాపీగా తినేయవచ్చు అనమాట. ఎంత బాగా చేసుకున్నప్పుడు ఇంకా తినడానికి ఇక మనకి ఇంకెందుకు లేటు కదా, ఇక అయిపోయింది వంట. ఓకే, స్టవ్ ఆఫ్ అయిపోయిందండి అనుకోకుండా. ఇది ఒక్క నిమిషం అట్లా ఉంచేసుకొని ఇంకా స్టవ్ అయితే బంద్ చేసుకుందాము. ఓకే, చూసారు కదా, ఇంకా 11:30 అయిపోయిందండి, 11:40 కూడా అయింది వంట అయ్యేసరికి. ఇంకా తినడానికి అయితే ఇక రెడీగా ఉన్నాము. ఆనియన్ కట్ చేసుకోవాలి. ఆనియన్ ఉంటేనే బాగా అనిపిస్తుంది నాకు. బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తుంది ఆనియన్తో.
బగారా రైస్ చికెన్ తింటే నాకు చాలా ఇష్టం అట్లా. ఓకే ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. ఇంక ఇక్కడైతే భోజనాలు పెట్టేసుకుందామండి. భోజనాలు పెట్టిన తర్వాత కర్రీస్ వేసుకొని హ్యాపీగా తినేయడమే, అంతే. ఇంకా సింపుల్ అండి. ఫైనల్గా నేనైతే ఇక్కడ కర్రీ వేసుకుంటున్నాను.
ఈరోజు వంట నాకు ఇలా గడిచిపోయింది అనమాట.
ఆల్రెడీ ర్యామ్స్కి అన్నం పెట్టి ఇచ్చేసాను. ఇంకా నేను వీడియో తీసుకోవాలి కాబట్టి నిమ్మలంగా అన్నం పెట్టుకుంటున్నాను అనమాట. నాకు లివర్ అంటే చాలా ఇష్టం, చాలా వీడియోస్లో చెప్పాను కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. అయితే మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. Bye, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.